అందరికీ నమస్కారం. DV real talk channel మీకు స్వాగతం పలుకుతుంది. నేను మీ వెంకటేశ్వర్లు. ఈరోజు ఉన్న మాట ఏంటంటే, ఒక చిన్న అంటే నాలాంటి సీనియర్ సిటిజన్స్కి అర్థమయ్యేది పాత సామెత ఏంటంటే, వడ్డించేవాడు మనవాడైతే కడబంతిలో కూర్చున్నా కడుపు నిండా తినొచ్చు అని ఒక సామెత. అది ఈ సామెత ఏంటి, దీనికి ఈ మనం మాట్లాడుకునేటటువంటి సబ్జెక్టుకి సంబంధం ఏంటంటే ఉంది. భారతదేశంలో పార్లమెంటుని కుదిపేస్తున్నటువంటి వార్త. భారతదేశ ప్రముఖ పారిశ్రామిక దిగ్గజం, ప్రపంచ కుబేరుల్లో ఒకరు ఆదాని లంచం ఆఫర్ చేశాడు లేదా ఇచ్చాడు అనే అభియోగం ఉంది. అది ఎవరికి? భారతదేశంలో 5 రాష్ట్రాల్లో ఉన్నటువంటి నంబర్ 1 అఫీషియల్స్ వాళ్ళకి. ఏంటి అఫీషియల్స్, ఏంటి నంబర్ 1 అఫీషియల్స్ అంటే చాలామందికి అదే ఆ డౌట్ ఉంది. అధికారులు ఎవరో లంచాలు తీసుకుని ఉంటారు అనుకుంటారు. కానీ అఫీషియల్ అన్నది ఈ బ్యూరోక్రాట్స్కే కాకుండా రాజకీయ పదవులు చేస్తున్న వాళ్ళు కూడా అఫీషియల్ అని చెప్పేసి అమెరికాలో వాడుకలో ఉన్నమాట. అందుకని వాళ్ళు నంబర్ 1 అఫీషియల్స్ అనేసి వాళ్ళ తాలూకా సంస్థలు వాళ్ళ తాలూకా రిపోర్ట్స్లో పేర్కొన్నాయి. ప్రధానంగా ఆరోపణల్లో $200 మిలియన్, అంటే మన రూపాయల్లో చెప్పాలంటే 1750 కోట్ల రూపాయలు లంచం తీసుకున్నారు లేదా అదాని దగ్గర ఆ రకమైనటువంటి కమిట్మెంట్ అయ్యారని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మీద అభియోగం ఉంది. అది ఎవరో ఇక్కడ ప్రతిపక్షం వాళ్ళు కానీ లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి కిట్టని వాళ్ళు ఆరోపించింది కాదు. ఇది అమెరికాకు చెందినటువంటి డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ వాళ్ళ criminal case, security and excise commission వాళ్ళు సివిల్ కేసు ఒకటి నమోదు చేశారు. అవి రెండు కూడా అదానీ గ్రూప్స్ మీద, అదానీ గ్రూప్ మీద అంటే ఆ హెడ్ మీద, అదానీ మీద, తర్వాత ఇంకా దాంట్లో ఉన్నటువంటి వాళ్ళ మీద కేసులు ఉన్నాయి. ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్, మనకి సిబిఐ ఎలాగో అక్కడ అత్యున్నతమైనటువంటి దర్యాప్తు సంస్థ ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అనేది. ఆ సంస్థ 2 సంవత్సరాలు దర్యాప్తు చేసిన తర్వాత వాళ్ళు ఒక రిపోర్ట్ తయారు చేసి అక్కడ ఉన్నటువంటి మనకి ఇప్పుడు సిబిఐ కోర్టులో ఎలాగైతే వేస్తామో అక్కడ కోర్టులో వాళ్ళు న్యూయార్క్లో ఉన్నటువంటి డిస్ట్రిక్ట్ కోర్టులో వేసినటువంటి రిపోర్ట్లో రాసుంది. ఇక్కడ ఈ ఆదానీ గారేమో మొన్న సీఎంకి అప్పటి 2021 ఈ కేసు 2021లో ఉన్నటువంటి సీఎం ఎవరైతే వాళ్ళు, ఇంత పెద్ద కేసు చాలా ఉంటాయి, 1750 కోట్లు అంటే తక్కువ సామాన్యమైనటువంటి విషయం కాదు.
7,000 మెగావాట్లు సోలార్ పవరు మనం తీసుకుంటున్నాం, దానికి అగ్రిమెంట్. 7,000 మెగావాట్లు అంటే మెగావాట్కి 25 లక్షల రూపాయలు చొప్పున అది 17,500 లంచంగా తీసుకున్నారు. అయితే ఇదంతా మనం ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పుకున్నాం. దానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి నిన్న కొన్ని మాటలు చెప్పారు. ఎవరైనా నాకు లంచం ఇచ్చినట్టు మీకు ఫోన్ చేసి చెప్పారా? మీకేమైనా తెలిసిందా? నా పేరేమైనా అందులో ఉందా? ఇలా ఎదురు ప్రశ్నలు వేశారు మీడియాలో. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని పేరు ఎక్కడ ఉండదు, సీఎం అని ఉంది. మరి 2021కి సీఎం ఆఫ్ ఏపీ అంటే ఎవరున్నారు? ఒకటి, ఆ రిపోర్ట్స్ ఇప్పుడు కూడా మనకి వెబ్సైట్లో దొరుకుతాయి. ఆ వెబ్సైట్లో చూస్తే ఆ రిపోర్ట్స్లో క్లియర్గా లైన్ బై లైన్ రాసి అది చూపిస్తున్నారు ప్రెస్లో. అంటే ఇలా కేవలం ఇవంతా మళ్ళీ నిన్నటి వరకు సైలెంట్గా ఉంది, అసలు ఇక్కడ వ్యవహారం వేరే విధంగా ఉంటుంది, ఇప్పుడు అక్కడ వరకు రాదు. ఈ ఇన్వెస్టిగేషన్ అంతా వాళ్ళు దేశం దాటి ఇండియాలోకి చొరబడిపోయి వీళ్ళని తీసుకెళ్ళిపోయే పరిస్థితి అయితే ఏమీ ఉండదు, అటువంటి అవకాశమే లేదు. అయితే ఆయన కోరి నా పేరుందా అది ఇది అంటే ఇప్పుడు అన్ని పత్రికల్లోనూ టీవీలోనూ అందరూ చక్కగా నా రిపోర్ట్స్ అన్ని చూపిస్తున్నారు. పేర్లు ఉన్నాయి, పేర్లు లేకపోయినా సీఎం అని ఉంది. ఇంకో రిపోర్ట్లో అనమాట ఏపీ స్టేట్ నెంబర్ 1 ఆఫీషియల్ అని ఇచ్చారా లేకపోతే ఇస్తామని కమిట్ అయ్యారా అన్నది కూడా ఉంది, అది క్లారిటీ లేదు దాంట్లో. ఈ విధంగా అది అతని ప్రెస్ మీట్. అది కాకుండా ఏం చేస్తారు, నేను సంపద సృష్టించాను అని చెప్పేసి అంటారు. అంటే లంచం తీసుకోవడం సంపద సృష్టించడమా? అది కాదు, నేను అత్యంత చౌకగా అని చెప్పేసి అన్నారు, అది కూడా కాదు అని తేలిపోయింది. ఆదానీతో మాకు సంబంధం ఏంటి, సెకీతోనే కదా అని చెప్పేసి అన్నారు. సెకీ అంటే solar energy corporation of India. SECI అనేది సోలార్ విద్యుత్తుని వాడకాన్ని ప్రమోట్ చేస్తుంది. అందరూ ఎవరైనా మీరు తీసుకుంటే చెప్పండి, వాళ్ళతో మనకి అగ్రిమెంట్ ఉంది, మీకు ఎంత కావాలో మీకు ఎంత కావాలో అని అడుగుతుంది. అది ప్రభుత్వ సంస్థ కాబట్టి వాళ్ళ పని అంతవరకే, ఒక లెటర్ రాస్తారు, మీ ఎవరికైనా కావాలంటే చెప్పండి అని చెప్పేసి అంటారు. కానీ ఎవరు కూడా కొనని పరిస్థితిలో ఎవరు కూడా ఆ ఒప్పందాలు చేసుకోలేదు. ఎందుకంటే ఈవేళ కుదిరి ఒప్పందం వాళ్ళేమో 25 సంవత్సరాలకి అంటున్నారు. 25 సంవత్సరాలకి ఇప్పుడు అగ్రిమెంట్ చేసుకున్నాం, 25 సంవత్సరాల నాటికి అప్పటికి ఏ రేట్లు ఉంటాయో, ఇప్పుడు ఉన్నటువంటి 2 రూపాయల 49 పైసలు ఉంటుందో లేకపోతే 25 పైసలు ఉంటుందేమో అప్పటికి. టెక్నాలజీ మారిపోతుంది, ఈజీ అయిపోతుంది, అందరికీ అందిపోతుంది. మరి అలాంటి పరిస్థితిలో ఈ మొత్తం అప్పటి వరకు ఇదే రేటు కంటిన్యూ అవ్వాలంటే ఎందుకులే అని చెప్పేసి చాలామంది ముందుకు రాలేదు. అప్పుడు మరి ఆయనకి ఇంత పెద్ద భారీ ఎత్తున వ్యాపారం చేయటం కోసం తర్వాత చాలా వరకు షేర్స్ కలెక్షన్ చేశారు, చాలా వరకు బ్యాంక్స్లో కమిట్మెంట్ అయిపోయారు, డబ్బు తీసుకున్నారు, చాలా వరకు బాండ్స్ రూపంలో డబ్బులు తీసుకున్నారు. అమెరికా ప్రజలు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు, చాలా సంస్థలు కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. ఇదంతా నష్టం వస్తుంది కదా అని చెప్పేసి ఎలా అయినా సరే ఒప్పించి నేను ఒప్పిస్తాను అని చెప్పేసి అదానీ గారు డైరెక్ట్గా రంగంలో దిగారు. ఆయన రంగంలో దిగి ఆయన ముఖ్యమంత్రులతో మాట్లాడుకున్నారు. ముఖ్యమంత్రులతో సమావేశమైనటువంటి ఫోటోలు ఉన్నాయి, వీడియోలు ఉన్నాయి. అందులో రిపోర్ట్లో ఏదైతే ఈ FBI federal bureau of investigation వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్లో కూడా వాళ్ళు మీట్ అయినట్టు, ఆ మీటింగ్లోనే ఈ లంచం గురించి మాట్లాడుకున్నట్టు, ఆ తర్వాతే ఈ ఫైల్ మూవ్ అయిందని కూడా ఉంది. యాక్చువల్గా ఫస్ట్ సెకీతో అగ్రిమెంట్ అయినప్పుడు రెండు కంపెనీలు, ఆదానీ కంపెనీ దాంతోపాటు అజూర్ కంపెనీ కూడా పవర్ సప్లై, సోలార్ పవర్ supply చేయడానికి అగ్రిమెంట్స్ చేసుకున్నాయి. కానీ వాళ్ళు ఎందుకో మరి వాళ్ళు డ్రాప్ అయిపోయారు. ఆ విషయం ఎవరికీ తెలియదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు. ఎందుకంటే మన గవర్నమెంట్ నుంచి అక్కడికి లెటర్ రాశారు. ఆంధ్రప్రదేశ్ స్టేట్ గవర్నమెంట్ సెకీతోనే ఒప్పందం కదా, ఆదానితో సంబంధం లేదు అన్న వాళ్ళు సెకీ చెప్పక ముందే అజూర్ కంపెనీ విత్డ్రా అయిపోయింది, వాళ్ళు చేయాల్సినటువంటి పవర్ సప్లై ఎవరు చేస్తారు అని చెప్పేసి ఆదాని మా దగ్గరకు వచ్చున్నారు కాబట్టి అది కూడా ఈయనే చేస్తారు సుమా అని చెప్పి. ఎందుకంటే ఈ లంచం కూడా ఏంటంటే మెగావాట్స్కి బేస్ చేసుకుని ఉంది కదా, ఎన్ని మెగావాట్స్ అయితే అంత తక్కువ తగ్గిపోతే అది కూడా తగ్గిపోతుంది. అంచేత ఏంటంటే అక్కడ అజూరు సప్లై చేయాల్సినటువంటి పవర్ కూడా ఆదాని సప్లై చేస్తారు కాబట్టి వీళ్ళు లెటర్ రాయటం, వాళ్ళు మళ్ళీ అగ్రిమెంట్స్లోను ఆదానీ కంపెనీ మొత్తం 7,000 మెగావాట్స్ పవరు ఇవ్వడానికి ఒప్పుకున్నట్టు ఇచ్చేస్తారు. అజూరు విత్డ్రా అయిపోయిన తర్వాత మళ్ళీ వీళ్ళు అనుబంధంగా మళ్ళీ కొన్ని ఒప్పందాలు కుదుర్చుకున్నారు. ఆ ఒప్పందాల్లో అన్నింటిలోనూ అదానీ పేరుంది, అజూర్ పేరుంది, అజూరు తొలగిపోయిందని వీళ్ళు వచ్చారని చెప్పేసి ఇదంతా క్లియర్గా ఉంది. ఇంకా మరి మాకు అదానీతో సంబంధం ఏంటి అన్న వాదన ఇక్కడ మరి లేదు. ఇదంతా ఒక ఎత్తు అయితే ఇప్పుడు ఏమవుతుంది, మనం చేసే వీడియో చేసేదంతా దేనికోసం అంటే ఇప్పుడు వీడియో చేసేది అసలు ఏమవుతుంది, ఈ ఉత్కంఠ ఏంటి, దీని మీద మనం చూస్తే ఎవరు ఏ రకంగా స్పందిస్తున్నారు, రాష్ట్ర ప్రభుత్వం తాలూకా పాత్ర ఏంటి, పార్లమెంటు పాత్ర ఏంటి, మరి ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఏమిటంటున్నారు, ఉప ముఖ్యమంత్రి ఉద్దేశం ఏంటి, ఇవన్నీ మనం మాట్లాడుకునే ముందు వీడియోని లైక్ చేయండి, అలాగే మిత్రులకు షేర్ చేయండి. ఇంతవరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ కూడాను టచ్ చేయండి, ఆల్ అని సెలెక్ట్ చేస్తే అన్ని మెసేజ్లు మీకు అంటే ఇన్ఫర్మేషన్ నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీరు చూసేదానికి వీలవుతుంది. ఓకే, అయితే విషయాలకు వస్తే ఇప్పుడు Adani అంటే పార్లమెంట్లో ప్రతిపక్షాలు కంటే ఇప్పుడు ఏమంటున్నాయి, Adani అంటే మోదాని అంటున్నారు. అంటే Adani అంటే మోదాని, మోదానిలో అంటే మోడీలోని ముందక్షరం మో, ఆదానీలోని ముందక్షరం తీసేసి చివరి రెండు అక్షరాలు జోడించి మోదాని అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. అంటే మోడీకి ఆదానీకి అంత బంధం ఉంది అని చెప్తున్నారు. అయితే దీన్ని ప్రతిపక్షాలు తప్పు పట్టినంతగా ప్రజలు కానీ ఈ దేశం కానీ తప్పు పట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆదానీ లాంటి కుబేరుడు అన్ని రకాలైనటువంటి సేవలు, ఉత్పత్తులు ఆయన దగ్గర ఉంటాయి. ఆయన పెట్టుబడులు ఈ దేశానికి అవసరం. ఇప్పటికే దేశం మొత్తం మీద వేలు వణుకుని ఉన్నాయి, ప్రోగ్రెస్లో ఉన్నాయి, ఎస్టాబ్లిష్ అయ్యాయి, ఇంకా స్టార్టింగ్లో ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇదంతా మొత్తం భారతదేశ ఆర్థిక వ్యవస్థ అంతా ఆదానితో లింక్ అయి ఉంది. అందుకని మోదీతో ఆదాని మోదాని కాదు, ఇది భారత్తో ఆదాని బాదాని లాగా ఉంది. మరి అలాంటి దీన్ని ఒక్కసారిగా ఎలా ఇటువంటిది ఎక్కడో బ్రైబ్ ఇచ్చాడని చెప్పి, నిజమే ఇచ్చారు, ఇవ్వటం తప్పు, లంచం ఇవ్వటం తప్పు, లంచం తీసుకోవడం తప్పు. Prevention of corruption act కిందకు వస్తుంది ఇది. పీసీ యాక్ట్ ఇక్కడ వర్తింపు చేయొచ్చు, కానీ ఇది ఇక్కడ సమస్య కాదు. ఇది వీళ్ళకి ఇక్కడ సమస్య ఇక్కడదే కావచ్చు, కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డిని కానీ బాగా ఇంతకు ముందు వీడియోలో కూడా అదే సూచాయిగా చెప్పుకున్నాం, జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేసుకుంటే ఖచ్చితంగా ఆదానిని తీసుకురావాల్సి వస్తుంది. ఆదానిని టార్గెట్ చేయాల్సి వస్తుంది. ముందు ఆదానిని టార్గెట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి బయటకు వస్తుంది. పెళ్లి కొడుకు పెళ్లి కుమార్తె ఇద్దరు లేకుండా పెళ్ళి కాదు, ఆదాని రాకుండా జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయలేరు, జగన్మోహన్ రెడ్డిని చేయకుండా ఆదానిని ఏం చేయలేరు. ఇది ఇక్కడికి సంబంధించిన విషయం. ఇక అమెరికా వాళ్ళు వస్తారు, చాలా మంది ఎఫ్బిఐలు వస్తారు, వాళ్ళు చాలా ఫాస్ట్, వాళ్ళు ఏమో తేల్చేస్తారు, రేపే తేల్చేస్తారు, తీసుకెళ్ళిపోతారు, ఏ లోపల వేసేస్తారు అని అంటారు. అమెరికాకి ఏంటి సంబంధం జగన్మోహన్ రెడ్డితో? లంచం ఖచ్చితంగా ఆయన తీసుకున్నాడండి, ఆయన ఇచ్చాడండి అనుకుందాం. ఎందుకంటే అన్ని పేపర్లోనే వచ్చింది, అన్ని న్యూస్లో వచ్చింది. అక్కడ సీఎం అన్నారు, ఇంకా మరి సీఎం ఎవరున్నారా? 2021 సీఎం ఆయన. నేషనల్ న్యూస్ మీడియాలోని ఇంగ్లీష్ పేపర్లు అన్నింటిలో కూడా డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి హెడ్డింగ్స్ వచ్చాయి. మరి ఇక్కడైనేదో ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టి నేను పరువు నష్టం 100 కోట్ల రూపాయలు అడుగుతున్నాడు, నేను వేస్తాను, డిఫమేషన్ వేస్తాను ఈనాడు మీద, జ్యోతి మీద అని చెప్పేసి. మరి అలాంటప్పుడు వాటి మీద కూడా వేయాలి, నేషనల్ మీడియా మీద కూడా వేయాలి. ఎందుకంటే వాళ్ళు డైరెక్ట్గా పెద్ద హెడ్లైన్ బ్యానర్ ఐటమ్స్ కింద పేరుతో రాశారు. సరే, అది పక్కన పెట్టండి. తీసుకున్నాడు, ఇచ్చారు అని చెప్పిస్తాం. లంచం అడిగితే లేకపోతే ఎవరికి ఏంది డబ్బులు ఏం జల్లేస్తారండి అందరూ? డబ్బు ఎవరు జల్లేరు కదా. ఖచ్చితంగా మేము 7,000 మెగావాట్లు విద్యుత్తు 25 సంవత్సరాలకి అగ్రిమెంట్ చేసుకోవాలనుకుంటే మీరు డబ్బులు ఇవ్వాలి, ఇస్తేనే చేస్తాం. ఇగో ఈ రేటా ఆ రేటా అని 3 సార్లు వచ్చారు, 2-3 సార్లు అలా కింద మీద పడి వాళ్ళు ఆఖరికి ఒక రేటు కుదుర్చుకున్నారు.
జరిగింది. అటువంటి వార్తల్లో మనం చూస్తున్నాం, ఇప్పటి వరకు చూస్తున్నాం, అదే జరుగుతుంది. దానికి ఎంత కాదనుకున్నా అదే జరుగుతుంది. కానీ దీని విషయంలో ఎవరు పట్టించుకోరు. ఇది ఇలాగా, ఇది అంటే కేసు వరకు కోర్టు వరకు వెళ్తుంది అని అంటే ఏ బోఫర్సో లేకపోతే టూజు స్పెక్ట్రమ్ ఏవో వెళ్ళే అంతవరకు వెళ్ళే, ఆ తర్వాత ఏదో కొంతవరకు అలాగలాగా నాన్చుడు అయిపోయింది. రాజకీయ నాయకులకి ఏమీ కాదులే, అఫీషియల్కి ఏదో అవుతుంది, ఎవరో ఐఏఎస్ ఆఫీసర్స్ వాళ్ళు వీళ్ళు ప్రాసిక్యూట్ అవుతారు, అంతేగాని మిగతా వాళ్ళకి ఏం కాదు అనుకుంటాం. కానీ అంతవరకు కూడా ఇది వెళ్ళదు, అంతవరకు కూడా వెళ్ళడానికి లేదు. ఇక్కడ మోదీతో ఆదానికి ఉన్న బంధం అలాంటిది. అలాగని దాన్ని తప్పు పట్టడానికి లేదు. మోదీ అంటే ఇక్కడ భారత్, అది దేశమే ఆయన అనుకోండి. ఎందుకంటే ఓ ప్రధానమంత్రి హోదాలో ఆయన ఆ లైఫ్ని మెయింటైన్ చేస్తున్నాడంటే ఈ దేశంలో పెట్టుబడులు పెడతారని, ఈ దేశంలోనూ ఉపాధి కల్పిస్తారని, ఈ దేశంలోనూ ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీ వస్తుందని చెప్పేసి, ఈ దేశంలో జీడిపి పెరుగుతుందని, ఇక్కడ ఆర్థిక వ్యవస్థ బలోపేతం అవుతుందని చెప్పేసి ఆ లైఫ్ని మెయింటైన్ చేస్తున్నాడు. ఇప్పుడు ఎవరేమనుకున్నా అది తప్పేం కాదు. ఆ లైఫ్ని మెయింటైన్ చేస్తున్న తరుణంలోనే ఈ సెక్యూ ఒప్పందాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ఎవరైతే భీష్మించుకుని కూర్చున్నారో వాళ్ళకి ఏదో ఒక గిఫ్ట్ ఇస్తే ఫైల్ కాస్త ముందుకు వెళ్తుందని చెప్పేసి ఇచ్చారు. కానీ ఇస్తారని అన్నారు, కానీ ఏదో ఒకటి జరిగింది. కొన్ని మీడియాలో ఈ డీలు రద్దయిపోయే ఛాన్స్ ఉంది, అది ఇది అని వస్తుంది ఆదాని ఇది. ఒకవేళ ఇప్పుడు ఈ ప్రాజెక్ట్స్కి సంబంధించిన అగ్రిమెంట్స్, డీల్స్ ఈజీగా రద్దు చేసేయడానికి కష్టం. అంటే ఒకవేళ నార్మ్స్ అనేవి ఫాలో అయిన వాళ్ళైతే, నార్మ్స్ ఏవి లేదు, ఏదైతే అదే అంది దూకుడుగా ఆ పీపీఎల్ రద్దు చేసేయండి అని చెప్పేసి, లేకపోతే రివర్స్ టెండరింగ్కి వెళ్ళిపోండి, ఆ కాంట్రాక్టర్కి తన్ని తరిమేయండి, వాడిని మనవాడిని పెట్టండి, ఇవన్నీ చేస్తామంటే మరి లేకపోతే లోపలేసి ముందు కుమ్మండి, తర్వాత ఎఫ్ఐఆర్ పెట్టుకుందరు. కానీ ఇలాంటివి చేసేటప్పుడు గత 5 ఏళ్ళు పరిపాలనలో చూసి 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 మనల్ని అలాగెందుకు జరగడం లేదు. ఇక్కడ చాలా మంది ఇప్పుడు అంత తొందరగా ఎందుకు అవుతుంది? ఇప్పుడు ఏమో ఆదానితో ఉన్నటువంటి అగ్రిమెంట్స్ క్యాన్సిల్ అయిపోవాలి కదా, లేకపోతే జగన్ తీసుకెళ్లి లోపల వేసేయాలి కదా, లేకపోతే ఇలాంటి మాట్లాడుతున్నారు చాలా మంది. అది రద్దు అయిపోతుంది, ఇది అది అయిపోతుంది, అది ఏమీ కాదు, అవేమి కాదు. కాకపోతే దీనిలోని ఏమైనా సరే ఈ డబ్బులు తీసుకున్న వ్యవహారం వల్ల ఇందులో ఏమైనటువంటి ఈ అగ్రిమెంట్స్ లో ఏమైనా లొసుగులు ఉన్నాయా, ఏదైనా చట్టపరంగా ఏమైనా ఇబ్బందులు వస్తాయా, లేకపోతే టెక్నికల్ గా ఏమైనా ఇబ్బందులు వస్తాయా, క్యాన్సిల్ చేస్తే ఏంటి, చేయకపోతే ఏంటి, లేకపోతే ఇంకేమైనా దాన్ని రివైజ్ చేయొచ్చా, ఇలాంటివి ఏమైనా ఆలోచిస్తారు. కానీ సడన్ గా అది చింపేసి పడేయడానికి సెంట్రల్ గవర్నమెంట్ సంస్థకి స్టేట్ గవర్నమెంట్కి మధ్యలో జరిగినటువంటి ఒప్పందం అంత ఈజీగా అయిపోదు. అఫ్ కోర్స్ అక్కడ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ కానీ ఇంకెవరు చేయని ఏం కానీ ఒకటి. రెండోది ఏంటి, వాళ్ళు చాలా ఇది ఒకటే కాదు, ఇంకా చాలా చేశారు, కానీ ఇక్కడ దేంట్లోనైనా ఇన్వాల్వ్ అయి ఉన్నది ఆదాని కంపెనీలు, పెట్టుబడులు. వీళ్ళకి అల్లారు చేసినట్టు ఉంటుంది, మిగతా ఇంకెవరో ఇన్వెస్టర్స్ ఇక్కడికి రావాల్సిన వాళ్ళు, పెట్టుబడి పెట్టవలసిన వాళ్ళు, ఆదాని వెళ్ళి సఫర్ అవుతున్నాడు అక్కడ ఆంధ్రాలో అని చెప్పి అవన్నీ ఎంత ముందు బయటికి తెలియాలి అందరికీ.
ఇది తెలియాలి, ఈ ఇష్యూ బాగా స్ప్రెడ్ అవ్వాలి, తెలియాలి, ఇక్కడ జరిగిన తప్పు ఏంటో తెలియాలి అందరికీ, అందరూ కన్విన్స్ అవ్వాలి, ఇది చేసినా కరెక్టే, చేయాల్సిందే, తప్పు లేదు అని అనుకోవాలి. అలాంటి పరిస్థితుల్లో అక్కడికి విషయాన్ని అక్కడ వరకు తెప్పించి అక్కడ ఏవో చర్యలు మొదలెడతారు తప్పించి అంత తొందరపడైతే ఇక్కడ చర్యలు ఏమీ తీసుకోవడం జరగదు. ఏది జరిగినా ఇండియాలోనే జరుగుతుంది. మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ ఒక స్పోక్స్ పర్సన్ మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ ఆయన ఏం చెప్తున్నాడంటే, మా వరకు ఇంతవరకు ఏం రాలేదు, వస్తే దాంట్లో ఉన్న లీగల్ ఇది ఉంటుంది, అన్ని విషయాలు చట్టపరమైనటువంటి విషయాలన్నీ మనం చూడాలి, అంత కరెక్ట్గా ఉందా లేదా చూడాలి, అంత ఈజీ కాదన్నట్టుగా ఆయన చెప్తున్నారు. అంటే ఇక్కడ మనం చూస్తే ఆదానీని తీసుకెళ్ళి ఇదిగో బాబు తీసుకెళ్ళిపోండి, మీ అమెరికా తీసుకెళ్ళి లోపల వేసుకోండి, అక్కడ దాచుకోండి అని చెప్పేసి అప్పచెప్పే పరిస్థితి అయితే ఏమి ఉండదు. అందుకని ఇది నెమ్మదిగా కోల్డ్ స్టోరేజ్లోకి వెళ్ళిపోతుంది. అమెరికాలో వాళ్ళ పబ్లిక్ నుంచి మనీ కలెక్ట్ చేయడం కానీ, అక్కడ బ్యాంక్స్ నుంచి లోన్స్ తీసుకోవడం కానీ, అక్కడ నుంచి ఫండ్ మొబిలైజ్ చేయడం, వాళ్ళ కంపెనీ పెట్టుబడులు అక్కడ పెట్టడం, ఆ కంపెనీ యాక్టివిటీస్ అక్కడ కార్యకలాపాలన్నీ అక్కడ జరగడం, ఇదంతా ఆదానికి సంబంధించి అమెరికాకి సంబంధించి ఉంటుంది. కానీ అక్కడ ఎవరి పేరుందా, ఎవరికి లంచం ఇచ్చాడా, మా డబ్బు తీసుకెళ్ళి ఎక్కడో పడేసావు, దుబారా చేసావు అని చెప్పేసి వాళ్ళు ఆదానిని పట్టుకుంటారు తప్పించి ఎవరికి ఇచ్చావో వాళ్ళని తీసుకురా అని చెప్పేసి అనరు. జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధం ఉండదు. ఒకటి. రెండవది ఏంటంటే ఇక్కడ ఆదాని విషయానికి వస్తే ఇలా డ్రాగన్ చేస్తారు, ఈ నెగోషియేషన్స్ అన్నీ జరుగుతాయి, వాళ్ళు ఏదో చెప్తారు, మా చట్ట ప్రకారంగా మేము ఇవ్వడానికి అవ్వదు, మేము ఇన్వెస్టిగేషన్ చేస్తాము, మీరు కాదు, దానికి మేము దానికి సంబంధించి మా తాలూకా చట్టాలు అవన్నీ మేము చూస్తాం, పరిశీలిస్తామని చెప్పేసి ఇలా డ్రాగన్ చేసేసరికి ఈలోపు గవర్నమెంట్ మారింది అమెరికాలో. మరొక నెల 15 రోజులు ఎంత వస్తే ట్రంప్ గారు వస్తారు. మరి ఆయనకి మన మోడీ గారికి ఒక రకమైన ఫ్రెండ్షిప్ ఉంది. అది కాకుండా మరి ఆయన ఒక పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ నుంచి వచ్చే ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా అయ్యాడు ఇప్పుడు. అట్లీస్ట్ ఆదానికి వాళ్ళకి కూడా ఆ రకమైనటువంటి బిజినెస్కు సంబంధించినటువంటి ఇది పెద్ద తప్పులా అనిపించకపోవచ్చు, ఏదో రకంగా జరగచ్చు, అప్పటికి ఇంకా అది డైల్యూట్ అవుతుంది. అక్కడ పరిస్థితి ఎలాగుంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వం ఈ వ్యవహారాన్ని ఎలా చూస్తుంది? కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందే, ఇప్పుడేదో అమెరికాలో ఇది బయటపడిన ఇష్యూ కాదు ఇది, అధికారంలోకి రాకముందు ప్రతిపక్షంగా ఉన్నప్పుడు పయ్యావుల కేశవ్ గారు దీని మీద ఫైట్ చేశారు. ఇక్కడ ఏదో ఒక పెద్ద పెద్ద ఎత్తున ముడుపులు చేతులు మారాయి కాబట్టి ఇది ఈ ఒప్పందం అక్రమం సక్రమం కాదని చెప్పేసి వాళ్ళు కోర్టు వరకు వెళ్ళారు. అయితే ఇప్పుడు మాట్లాడడం లేదు. ఇప్పుడు ఆయన ఏమంటారు, ఇది కోర్టులో ఉంది కాబట్టి నేను మాట్లాడడం కరెక్ట్ కాదు, సబ్జుడిస్ కింద వస్తుందని చెప్పేసి ఆయన చెప్పి తప్పించుకుంటున్నారు. అంటే చంద్రబాబు గారు ఏంటంటే దీన్ని అంతా టెక్నికల్గాను లీగల్గా దీన్ని అంతా పరిశీలన చేయాలి, అంతా స్టడీ చేస్తే కానీ అవ్వదు అని. స్టడీ చేయడం అంటే ఏంటి? అప్పుడు స్టడీ చేయకుండా కోర్టు వరకు వెళ్ళారా? స్టడీ చేశారు, స్టడీ వాళ్ళ దగ్గర మెటీరియల్ ఉంది. కాకపోతే ఏంటి, ప్రతిపక్షంగా ఉన్నారు, ఎన్డీఏలో లేరు, ఎలాంటి మొహమాటం ఉండదు వాళ్ళకి. ఇప్పుడైతే ఆదానికి ఏమంటే మోదీ కోపం వస్తుందేమో, అక్కడ కోపం శాంతం అని కాదు. దేశ ఆర్థిక వ్యవస్థ, షేర్ మార్కెట్, తర్వాత ఎంతో మంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు, ఎన్నో కంపెనీస్ ఇక్కడ వర్క్ చేస్తున్నాయి. ఇంతలో చూస్తే అగ్రిమెంట్ చేసుకున్న మేరకు సోలార్ పవర్ సప్లై చేయాల్సినటువంటి గడువు తీరిపోయింది. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి టైంలో గత ప్రభుత్వం 9 నెలలు గడువు పెంచింది. ఇప్పుడు మళ్ళీ వీళ్ళు డిసెంబర్ 25 వరకు డెడ్ లైన్, డిసెంబర్ 25కి సప్లై చేయలేకపోయారు అనుకోండి, మీరు నార్మ్స్ కండిషన్స్ అన్ని మీరు వైలేట్ చేసేసారు, మీతో మాకు కట్ if అనేస్తారు. అది సింపుల్. దానికి ఇంకా ఈ పరిస్థితుల్లో దానికి కాదనడానికి ఏం లేదు. ఆంధ్రప్రదేశ్లో మాత్రమే జరిగినవి చాలా ఉన్నాయి, అమెరికా వరకు వెళ్ళక్కర్లేదు. అయితే అంత పని ఈ కూటమి ప్రభుత్వం చేస్తుందా అన్నదే పెద్ద డౌట్. ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో ప్రొసీజర్ అనేది కరెక్ట్గా ఫాలో అవుతారు. నిబంధనలు ఉంటే, నిబంధనల ప్రకారంగా ఉంటే మనకి ఎన్ని సంవత్సరాలైనా డ్రాగన్ చేసుకోవచ్చు. ఇప్పుడున్నటువంటి న్యాయ వ్యవస్థ, ఇప్పుడున్నటువంటి limited courts, limited judges, limited దీని మీద కేసులు పేరుకుపోతున్నాయి, విపరీతమైన కేసులు, అవి అవ్వటం లేదు. ఇదంతా చూస్తే ఏమవుతుందంటే ఎప్పుడో జరుగుద్ది, అప్పుడు వరకు అది ఏమవుతే అది అవని అని చెప్పేసి అలా డ్రాగన్ అవుతుంటుంది అన్న ధీమా అనేది రాజకీయ నాయకులకి ఎక్కువై ఇటువంటివన్నీ జరుగుతున్నాయి. లాస్ట్కి ఒక్క విషయం మనం మాట్లాడుకుంటే, ఈ అజూర్ అన్నది ఏదైతే కంపెనీ ఉందో వాళ్ళు ముందుకొచ్చి ఎందుకు వెళ్ళిపోయారు అన్నది సందేహాత్మకమైనటువంటి విషయం చాలా వరకు. అది వాళ్ళంతటి వాళ్ళు వెళ్ళిపోయారా, వాళ్ళని వెళ్ళగొట్టారా అన్నది ఇది కొంతమందికి ఉన్నటువంటి డౌట్. వెళ్ళగొట్టిన తర్వాతే వాళ్ళు ఈ అక్కసు వెళ్ళగక్కి ఈ మొత్తం వ్యవహారాన్ని బయటికి వచ్చేలా వాళ్ళు అమెరికాలో ప్లాన్ చేశారా అన్న అనుమానాలు అయితే ఉన్నాయి. ఇది నా అభిప్రాయం కూడాను. నా అభిప్రాయంతో ఏకీభవించిన వాళ్ళు మీరు కామెంట్ చేయండి.